Praise the lord. మహాఘనుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము జనవరి ఇరవై నాలుగు శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ ప్రభువు యొక్క సన్నిధి, ఆయన సమాధానము నిత్యము మీకు తోడైయుండునుగాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని మనము శ్రద్ధ కలిగి ఆశతో విన్నప్పుడు ఆ వాక్యము మన జీవితాలలో ఆశీర్వాదకరమైన కార్యాలు జరిగిస్తుంది. దేవుని వాక్యములో జీవముంది. అది అనేక మందిని బ్రతికిస్తుంది, తెప్పరిల్ల చేస్తుంది, ఆదరిస్తుంది, కృంగిన వారిని లేవదీస్తుంది. దేవుని పిల్లలుగా ఈ దినమున ప్రభువు మనతో మాట్లాడే ప్రతి మాటను బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనలను బలపరచి నడిపించునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రార్థనాపూర్వకముగా దేవుని వాక్యాన్ని విందాం. గత దినమున కీర్తనా గ్రంథము నలభైవ కీర్తన తొమ్మిదవ చరణమును ధ్యానించాం. తిరిగి మరలా అదే వాక్యమును ఈ రోజున కూడా మనము ధ్యానము చేద్దాం. కీర్తనా గ్రంథము నలభైవ కీర్తన తొమ్మిదవ చరణం. నా పెదవులు మూసుకొనక మహాసమాజములో నీతి సువార్తను నేను ప్రకటించియున్నానని నేనంటిని. యెహోవా, అది నీకే తెలిసియున్నది. ప్రార్థన. సర్వకృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినమున మీ వాక్యము చేత మాతో మాట్లాడండి. మీరు మాట్లాడుతుండగా మా హృదయాలను తెప్పరిల్ల చేయండి. మీ వాక్యము చేత ప్రతి బిడ్డ తన వ్యక్తిగత జీవితమును, తన కుటుంబమును కట్టుకొనుటకు సహాయము చేయండి.
వర్షము పడి అది నిష్ప్రయోజనముగా మరలక కార్యమును జరిగించినట్లుగా వాక్యము బయలు వెళుతున్నప్పుడు అది నిష్ప్రయోజనము కాక గొప్ప ఫలింపును మేము చూచునట్లుగా సహాయము చేయండి. వాక్యము వింటున్న బిడ్డలలో అనేక మంది పలు కారణాల వల్ల దుఃఖాక్రాంతులున్నారు. వారి దుఃఖమును సంతోషముగా మార్చండి. వ్యాధి బాధల చేత కృంగిన వారున్నారు, వారిని లేవనెత్తండి. ఈ దినమున కుటుంబాలలో ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారికి సహాయము దయచేయండి. వారికున్న శ్రమను బాధను తాళలేక ఆత్మహత్యలకై పురుకొల్పబడుతున్న బిడ్డలకు ఆ ఆత్మహత్యల ఆలోచన తొలగించి జీవాన్ని అనుగ్రహించండి. జన్మదినాన్ని జరుపుకునే బిడ్డలను ఈ దినాన్న దీర్ఘాయుష్మంతులుగా ఆశీర్వదించండి. కొన్ని కుటుంబాలలో మరణ దుఃఖముతో ఉన్నవారికి ఓదార్పును దయచేయండి. ఎంత వాక్యము విన్నా రక్షణ పొందక ఇంకనూ పాపబంధకాల్లో నశిస్తున్న వారిని రక్షించండి. రక్షించబడిన వారు కడవరి దినాలలో పడిపోకుండా స్థిరపరచండి. నమ్మకముగా సేవ చేస్తున్న దైవజనులను, వారి కుటుంబాలను దీవించి వారి సంఘాలు మీ రాకడ కొరకు సిద్ధపరచండి. ఈ దినమున వాక్యము వింటున్న ప్రతి బిడ్డ జీవితములో మీ గొప్ప ఆశీర్వాదపు కార్యము జరిగించుమని యేసు ప్రభువారి శ్రేష్టమైన నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని లేఖన గ్రంథములో దావీదు భక్తుడు ఒక సువార్తికుని వలె నేను నీతి సువార్తను ప్రకటించాను అని ప్రకటించాడు. బైబిల్ గ్రంథములో మొట్టమొదటిగా నీతి సువార్తను ప్రకటించిన ఒక వ్యక్తి నోవాహు అనబడుతున్న వ్యక్తి. ఈయన దినములలో లోకం బహుభయంకరముగా పాడైపోయింది. ఆదికాండము ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనము చదివినప్పుడు లోకమంతా కూడా చెడిపోయి ఉంది. దేవుని సన్నిధిని బలత్కారులు ఆక్రమణ చేసి దేవుని భయము లేకుండా విచ్చలవిడి జీవితాన్ని జీవించేవారు.
నోవాహు దినాలు ఎలాగున్నాయో లూకా భక్తుడు తన సువార్తలో ప్రకటించాడు. తినుచూ త్రాగుచూ పెండ్లాడుచూ ఉన్నారట. ఇక వారికి ఏ యొక్క కారణం తెలియదు, వారికి ఏ భారం బాధ్యతలు లేవు, దేవుని భయం అసలు లేదు. తెల్లవారి లెగిస్తే ఏమి తిందునా, ఏమి త్రాగుదునా, ఏమి ధరించుకుందునా అన్న ఆలోచనే. తినుచూ త్రాగుచూ పెండ్లాడుచూ ఉన్నారు. కానీ దేవుని భయం, దేవుని ఆరాధన ఆ దినాలలో లేదు. అయితే దేవుడు సర్వప్రపంచానికి తీర్పు తీర్చాలి అనుకుని భూలోకాన్ని చూచినప్పుడు నోవాహు అనబడుతున్న ఆ మనుష్యుడు ప్రపంచమంతటిలో నీతిమంతుడుగా కనపడ్డాడు. అనీతిమంతులైన వారితో నీతిమంతులైన వారిని నాశనము చేయక ప్రభువు నోవాహుతో మాట్లాడి, నీవు వాడను సిద్ధపరచుకో, వర్షం రాబోతూ ఉంది అని చెప్పినప్పుడు ఆ మాటను విశ్వసించి నోవాహు వాడను కట్టుకున్నాడు. అయితే నేను క్షేమం, ప్రభువు నాతోనే మాట్లాడాడు, నాకన్నా నీతిమంతుడు లేడు, నా భార్య నా పిల్లలే అనుకోలేదు. తనతో పాటు నశిస్తున్న వారిని గూర్చి ఆలోచించి ఆయన నీతి సువార్తను ప్రకటించాడు. పేతురు వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం, మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహము మీదికి జలప్రళయమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురిని కాపాడెను. దేవుని యొక్క ఉగ్రత అనేది వచ్చింది. అప్పుడు దేవుడు నోవాహుని, నోవాహు కుటుంబాన్ని ఆయన కాపాడాడు. నోవాహును గురించి దేవుడిచ్చిన సాక్ష్యం నీతిని ప్రకటించిన నోవాహు అని. దేవుని పిల్లలుగా మనము రక్షించబడడం, మనము ఆశీర్వదించబడడం, మనము బాగుండడము కాదు గాని మనతో పాటు నశించుచున్న ప్రతి వ్యక్తి రక్షింపబడి దేవుని ఉగ్రత నుండి తప్పించబడి నిత్యరాజ్యములో ప్రభువుతో ఉండేటట్లుగా మనము నీతి సువార్తను ప్రకటించువారమై ఉండాలి. దేవుని పిల్లలుగా సువార్త ప్రకటించువారి యొక్క పాదాలు ఎంతో సుందరము.
సువార్త అనేది దేవుడు మనకిచ్చిన గొప్ప బాధ్యత. ఆయనను ప్రకటించే బాధ్యత ఎంత గొప్పది! ఆయనను ప్రకటించే ధన్యత ఎంతోమందికి లేదు. అయితే దేవుని పిల్లలుగా రక్షింపబడిన ప్రతివానికి ఆయన ఆ గొప్ప కృపను అనుగ్రహించాడు. సువార్తికునిగా మనము సువార్తను ప్రకటిస్తూ అనేక మందిని ప్రభువు వైపు త్రిప్పితే ఆ త్రిప్పబడిన వారు బలపరచబడి వారు పరలోక రాజ్యానికి సిద్ధపడునట్లుగా కాపరి అయిన దైవజనుడు సంఘం అనే దొడ్డిలో వారిని చక్కగా పెంచుతాడు. ఈ రోజున కాపరులు ఎక్కువయ్యారు, దొడ్లు ఎక్కువయ్యాయి, గాని సువార్తికులు కనబడుటలేదు. సంఘాలు చీల్చి సంఘాలు కట్టుకుంటూ మేము కాపరులము అని వారిపైన యాజమాన్యముగా ఉంటున్నారే కాని సువార్త ప్రకటించే భారం, బాధ్యత నాకుంది అని ఆలోచించట్లేదు. అపోస్తులుడైన పౌలుగారు సువార్త ప్రకటించవలసిన భారము నా పైన ఉంది అన్నాడు. ఎవరిచ్చారా భారం అంటే ప్రభువే, రక్షించిన ప్రభువే దానిని మన హృదయములో ఉంచాడు. నేడు అనేక మంది సువార్తను ప్రకటించకుండా ఆత్మీయ జీవితములో మృతులై బ్రతుకుతున్నారు. సోదరుడా, సోదరి, నీవు ప్రకటించే సువార్త నశించిపోతున్న అనేక మందిని ప్రభువైపు త్రిప్పుతుంది. నీ సువార్త ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయాలి అని చూస్తూ ఉన్నాడు. అయితే దేవుని బిడ్డగా ఒక్కరికైనా నీవు సువార్తను ప్రకటిస్తున్నావా? మీ గ్రామములోనే దేవుని వాక్యం ఎరగని వారు ఎంతమందో, మీ చుట్టుపక్కలే ప్రభువుని ఎరగని వారు ఎంతమందో. ఈ రోజున దేవుని సన్నిధిలో ప్రార్థించు. ఆ భారమును నాకు కలిగించుమని జ్ఞాపకం చెయ్యి. దేవుని బిడ్డలుగా ప్రభువుని గూర్చి సువార్త ప్రకటిస్తే లోకములో శ్రమలు రావచ్చు, నిందలు రావచ్చు, ఎన్నో బాధలు కలగవచ్చు, కష్టాలు కలగవచ్చు. అయితే వీటన్నిటి నుండి ప్రభువు నిన్ను తప్పించి తన పాత్రగా వాడుకుంటే అంతకన్నా గొప్ప ఆశీర్వాదం మనకేముంది? దేవుని బిడ్డలుగా అట్టి సువార్త సిలువ కాడిని భుజస్కంధాలపైన దాల్చి దేవునిని గూర్చి ప్రకటించడానికై ప్రభువు నిన్ను సిద్ధపరచునుగాక. ఆమేన్.
ప్రార్థన. కృపానిధివైన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ గొప్ప వాత్సల్యత మమ్ములను బలపరుస్తుంది. ఈ దినం వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు నెమ్మదిని సమాధానమును అనుగ్రహించి కృపతో వారిని బలపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు తోడైయుండునుగాక. ఆమేన్.